Hi friends, target group two దాదాపుగా వచ్చేటటువంటి నోటిఫికేషన్స్లో వెయ్యి పోస్టుల వరకు ఎక్స్పెక్ట్ చేయవచ్చు. వెయ్యి పోస్టుల వరకు ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇప్పుడు ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో దాదాపుగా ఈ నోటిఫికేషన్స్లోనే ఎనభై నుంచి వంద వరకు బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. సో ఈ బ్యాక్లాగ్ పోస్టులు కలిపి దాదాపుగా వెయ్యి పైగా నో ఈ యొక్క పోస్టులను మనము ఎక్స్పెక్ట్ చేయబోతున్నాం. అదేవిధంగా సిలబస్ మారుతుందా లేదా అంటే ఖచ్చితంగా ఒక ట్వంటీ పర్సెంట్ మా వరకు మారే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. దాదాపుగా సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంటేజ్ ఏం మారదు, యాజువల్గా ఏదైతే ఉన్నదో అట్లాగే ఉంటుంది. ఇప్పుడు మీరేం చేయండి అంటే ఇప్పుడు ఈ టైంలో ఈ ఎకానమీ సంబంధించినటువంటి ఒకటి, జాగ్రఫీ ఒకటి, హిస్టరీ ఒకటి, పాలిటీ ఒకటి, ఫస్ట్ పేపర్ జిఎస్ పేపర్ ఉంటుంది కదా, అది ఒకటి కంప్లీట్ చేసుకోండి. ఇవి మారినటువంటి సిలబస్ అన్నమాట. ఖచ్చితంగా ఇవి మాత్రము ఎటువంటి పరిస్థితుల్లో మారవు. ఇక నోటిఫికేషన్ ముందు ఇవి కంప్లీట్ చేయండి. ఇప్పుడు చెప్పాను కదా, జాగ్రఫీ, హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, తర్వాత ఫస్ట్ పేపర్లో ఉన్నటువంటి రీజనింగ్, ఇంగ్లీషు, తర్వాత ప్రభుత్వ స్కీమ్స్కు, తర్వాత కరెంట్ అఫైర్స్, ఇవన్నీ కూడా మారనటువంటి సిలబస్ కాబట్టి ఇవి కంప్లీట్ చేసుకోండి. తర్వాత మీకు వచ్చే సిలబస్ ఒకవేళ ఏమైనా కొన్ని తెలంగాణ ఉద్యమం లాంటివి లేకపోతే సోషాలజీ లాంటివి ఒకవేళ చేంజెస్ అయితే మరి వెయిటేజ్ అయినా తగ్గిస్తే మరి తర్వాత దాని గురించి చదువుకోవచ్చు. ఇక నెక్స్ట్ షార్ట్ నోట్స్ అనేది చాలా కీలకంగా వహిస్తుంది. గమనించండి, ఎక్కువగా పర్సంటేజ్ సక్సెసెస్ అయిన పీపుల్లో షార్ట్ నోట్స్ ఏ విధంగా ఉపయోగపడుతుందో వాళ్ళను చెప్పు చూడొచ్చు. ఎందుకంటే షార్ట్ నోట్స్ అనేది ఏంటిదంటే మీకు తక్కువ టైంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చేది, ఎక్కువ రివిజన్ చేసేది, ఎక్కువ గుర్తు పెట్టుకునేటటువంటి ఉండేటటువంటి షార్ట్ నోట్స్లో. యూపీఎస్సీ లాంటి ఎగ్జామ్స్ క్రాక్ చేసిన వాళ్ళని అడగండి ఒకసారి, షార్ట్ నోట్స్ ఎంత కీలకం వహిస్తుందో అనే దానిపైన ఉంటుంది. నెక్స్ట్ ఈ ఆరు నెలల ఏదైతే వన్ ఎయిటీ డేస్ ఉన్నదో, జస్ట్ వన్ ఎయిటీ డేసే ఉన్నది, ఆరు నెలలు అనుకోవాకండి, వన్ ఎయిటీ డేస్ అయిపో ఉన్నది అనుకొని మీ టార్గెట్ను స్టార్ట్ చేయండి. ఫస్ట్ డే బై డే ఒక టైం టేబుల్ను క్రియేట్ చేసుకొని ఫస్ట్ డే ఏం చేయాలి, సెకండ్ డే ఏం చేయాలి అన్న దానిపై క్రియేట్ ఒక టైం టేబుల్తో ముందుకెళ్ళండి. మనం కూడా ఈ ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రాంలో ఈ వన్ ఎయిటీ డేస్ ఏదైతే మనము లాంగ్ టర్మ్ బ్యాచ్ చెప్తున్నాం కాబట్టి ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రాంలో group one, group two, group three, group four, S I constable, మిగతా కాంపిటేటివ్ ఏపీపీఎస్సీ అయినా సరే, ఇటు టీజీపీఎస్సీ అయినా సరే, సో చెప్తున్నాం కాబట్టి మా యొక్క వీడియోస్ను ఫాలో అవుతూ మీరు కూడా అదనంగా చదువుకుంటే ఇంకా ఎక్కువగా బెటర్గా ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇటు ఏపీపీఎస్సి అభ్యర్థులు అయినా సరే అండి, ఖచ్చితంగా నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో మీ ప్రిపరేషన్ ఇప్పుడు ఉన్నటువంటి సమయంలో వృధా చేసుకోకుండా ఖచ్చితంగా వినియోగించుకుంటే రేపటి భవిష్యత్తులో మీరు ఒక గ్రూప్ టూ ఆఫీసర్గా ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఈ టైం అనేది చాలా కీలక రోల్ పోషించేటటువంటి టైము. ఎవరైతే లాంగ్ టర్మ్గా ప్రిపేర్ అవుతారో గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఎస్పెషల్లీ ఈ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది చాలా బెటర్ ఆప్షన్ ఉంటుందన్నమాట. ఈ లాంగ్ టర్మ్ వలన చాలామంది సక్సెసెస్ ఎక్కువగా వస్తుంది. షార్ట్ టర్మ్లో ఏదో వన్ టూ త్రీ మంత్స్లో చదివి మేము సక్సెస్ అవుదామంటే కాదండి. సో లాంగ్ టర్మ్ అనేది చాలా కీలక రోల్ ప్లే ప్లే చేస్తుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్స్ అయితే యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి ఈ వన్ ఎయిటీ డేస్ కీలకంగా మారబోతుంది మీకు. సో సక్సెస్ సాధించాలంటే ఖచ్చితంగా ఈ ఆరు నెలలు గట్టిగా మీరు ఒక టైం టేబుల్ పెట్టుకొని చదవాల్సిందే. సో ఇది గ్రూప్ టూకి సంబంధించినటువంటి విషయం. ఖచ్చితంగా మేము మెంటర్షిప్ ప్రోగ్రాంలో అన్ని సబ్జెక్టులు కూడా చెప్పబోతున్నాం. Thank you అండి. Thank you అండి.